నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఇక రైతులకు రైతు బంధు మరొక కీలక అప్డేట్ అయితే అందించారన్నమాట. చాలా మందికి డౌట్ అయితే ఉంది, రైతు బంధు డబ్బులు పడతాయా ఒక లేదా అని. అయితే మరి అప్లికేషన్ కూడా అయితే చేసుకున్నారు కదా, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు పడే అవకాశం ఉంది? ఏమన్నా సీలింగ్ పెట్టారా? అంటే ఏమన్నా కొంత పరిమితి ఏమైనా పెట్టారా అనే వార్తలు వస్తున్నాయండి. అయితే ఇవన్నీ కూడా వీడియో రూపంలో వెళ్ళి ఇక తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అధికారులు ఏం చెప్పారు అవన్నీ వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆల్ ఆప్షన్ పైన నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నిర్ణయం తీసుకుంది. ఎట్టకేలకు రైతు బంధు మోక్షం కలిగింది. అయితే రైతులు రాష్ట్రంలో పదహారు పాయింట్ ముప్పై రెండు లక్షల ఎకరాల్లో రైతులు యాసంగి పంటలు వేయడం జరిగిందనమాట. అయితే ఇంకా చాలా మంది వ్యవసాయ శాఖ కోసం పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇక ఇప్పటికే ప్రభుత్వ అధికారులకు లెక్కల ప్రకారం నలభై శాతం మంది రైతులకు ఇక అయితే పంట పెట్టుబడి డబ్బులు అయితే జమ కావడం జరిగిందని తెలిపారు. అయితే ఇంకా అరవై శాతం మంది రైతులకు సాయం ఇక స్పీడప్ చేసింది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రోజు ఒక ఎకరం, రెండవ రోజు రెండు ఎకరాలు అలా ఆ విధంగా డబ్బులు అయితే పడేవి. అవి మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ప్రస్తుతానికైతే కొన్ని మార్పులు అయితే చేశారు. కొంతమంది రైతులకు డబ్బులు అయితే జమ అయ్యాయి, కొంతమందికి మెసేజ్లు అయితే వస్తుంది, ఇక కొంతమందికి అయితే మెసేజ్లు అయితే రావడం లేదండి. ఒకసారి చెక్ చేసుకోండి. అయితే కొన్ని జిల్లాల్లో రెండు ఎకరాలకు పైకి, కొన్ని జిల్లాల్లో రెండు ఎకరాల కిందకి పడని వారికి కూడా జమ అవుతున్నాయట. అయితే ఎవరు కూడా కంగారు పడకండి. యాసంగి సీజన్ పూర్తి అయ్యేలోపు అర్హత కలిగిన ప్రతి రైతన్నకు డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. ఈరోజు బ్యాంకు పని దినాలు ఉన్నాయి కాబట్టి డబ్బులు ఇక పడ్డాయంటున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి. రైతు బంధుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ వచ్చినప్పటికీ నేను మీకు అందిస్తాను. అందరికీ కూడా లైక్ చేయండి. అయితే ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వారికి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.